ఫ్రెండ్స్ ఇక చూడండి మా ఇంట్లో ఆ, జున్ను పాలు. ఈరోజు మా అమ్మమ్మ ఇప్పుడే, మా అత్తయ్య ఇప్పుడే జున్ను పాలు పిండి డైరెక్ట్ నాకే ఇచ్చింది, ఇంకా జున్ను చేసుకోమని చెప్పేసి. థర్డ్ డే ఇది. ఓ జున్ను చేసుకోవాలి. నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు నాకు జున్ను అంటే ఎంత ఇష్టమో. ఇంకా అందుకే ఇంకా జున్ను చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పాలు తెచ్చుకున్నాం ఫ్రెష్గా. మంచిగా జున్ను, వర్షం పడుతుంది, మబ్బు అది ఘోరంగా పట్టింది, ఉరుముతుంది. ఇంకా మంచిగా వేడి వేడిగా మంచిగా జున్ను చేసుకొని మంచిగా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అబ్బా జున్ను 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 ఎంత బాగుంటుంది అసలు. ఇంకా తిందాం, చేసుకుందాం పదండి. మా ఇంట్లో చి- రెండు చిన్ని దూడలు ఉన్నాయి. ఇంకా చూడండి మా జున్ను పాలు ఇంకా చేసుకొని మేము తింటాం. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. మంచి వెదర్ అయితే ఎంత చల్లగా ఉందంటే కూల్గా, వర్షం పడుతుంది, మబ్బు పట్టింది, కూల్గా ఉంది, చల్లగా చల్లగా గాలి వస్తుంది. మా జున్ను రెడీ అయింది. టేస్ట్ అయితే సూపర్ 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 సూపర్. ఎంత బాగా నోట్లో పెట్టుకుంటే అంటే ఆహా ఎంత బాగుందంటే. ఇంకో బాగా తినిపించుకుంటే నేను తింటున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా శ్రేయాంశ తింటాను కానీ సానికట వద్దట. అది చూడండి.